యేసుక్రీస్తు రోమీయుల చేత పట్టబడుతున్న సమయంలో జరిగిన సందర్భం ఇది. యేసుక్రీస్తు మేడగదిలో పస్కా పండుగ ఆచరించిన తర్వాత పేతురును, యాకోబును, యోహానును వెంటబెట్టుకుని గెత్సేమనే అనబడిన తోటకు వెళ్లారు. ఈ ప్రదేశం యెరూషలేము సమీపంలోని ఒలీవా పర్వతం పైన ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన, నేను ప్రార్థన చేసి వచ్చు వరకు మీరిక్కడ కూర్చుండుడని తన శిష్యులతో చెప్పి వాళ్ళని కూడా మెలకువ కలిగి ప్రార్థన చేయమని చెప్పారు. గెత్సేమనే ప్రదేశానికి ఉన్న అర్థానికి తగ్గట్లే యేసుక్రీస్తు వెళ్ళిన సందర్భం కనబడుతుంది. ఈ ప్రాంతం ఆలివ్ చెట్లతో నిండి ఉండేది. ఇది యెరూషలేము సమీపంలోని ఒక తోట, ఆలివ్ నూనె ఉత్పత్తి చేసే ప్రాంతం. ఈ గెత్సేమనే తోట ఎలా అయితే ఒలీవ పండ్ల నుండి నూనెను తీస్తారో అలాగే యేసుక్రీస్తు చెమటలో ఉన్న రక్తాన్ని పిండి బయటకు తీసింది. యేసుక్రీస్తు వెళ్ళిన ఆ సందర్భం ఎలాంటిదో మనకి లూకా రాసిన సువార్తలో కనబడుతుంది. లూకా సువార్త 22వ అధ్యాయము 44వ వచనం. ఆయన వేదన పడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేలపడుచున్న గొప్ప రక్త బిందువు వలె ఆయను. ఈ వచనంలో లూకా గారు రాస్తున్నారు, నేల మీద పడుచున్న చెమట రక్త బిందువులు అని. ఇది సాధ్యమేనా? నిజంగా ఒక వ్యక్తి చెమట రక్తంలా మారుతుందా అని మీకెప్పుడైనా అనిపించిందా? వైద్యశాస్త్రం ప్రకారం అలా జరగటం సాధ్యమే. లూకా సువార్త రాసిన లూకా గారు కూడా వైద్యశాస్త్రం ఎరిగిన వ్యక్తే. లూకా ఒక ఫిజీషియన్ అని అపోస్తులైన పౌలు గారు రాశారు. కొలస్సీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 14వ వచనం. లూకా అను ప్రియుడైన వైద్యుడును దేమాయు మీకు వందనములు చెప్పుచున్నారు. లూకా చెప్పినట్లు చెమట రక్తంగా మారే పద్ధతిని వైద్యశాస్త్రం హెమటోహైడ్రోసిస్ అని అంటారు. తీవ్రమైన ఒత్తిడి, భయం లేదా భావోద్వేగం వల్ల శరీరంలోని చిన్న రక్త కణాలు చెమట గ్రంథుల సమీపంలో చిట్లిపోతాయి. దీని ఫలితంగా చెమటతో రక్తం కలిసి బయటకు వస్తుంది. ఈ ద్రవం రక్తబొట్టు రూపంలో కాకుండా చెమటతో కలిసి గులాబీ లేదా ఎరుపు రంగు ద్రవంగా ఉంటుంది. ఇదే యేసుక్రీస్తు ఎదుర్కొన్నాడు. ఆయన జరగబోతున్న శిలువ మరణం ఎలాంటిదో తెలిసి తీవ్రమైన ఒత్తిడి గుండా ఆయన వెళ్తున్నాడు. ఆ టెన్షన్ తీసుకోలేక ఆయన పడిన ఆందోళన ఆయన చెమట రక్తం కలిసి బయటికి వచ్చేలా చేసింది.